ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని మండల పరిషత్ కార్యాలయానికి విచ్చేసిన ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీని డిప్యూటీ డీఈఓ సతన్‌కుమార్తో పాటు నియోజకవర్గ పరిధిలోని వివిధ మండలాలకు చెందిన ఎంఈఓలు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో చేపట్టబోయే మార్పులపై ఎమ్మెల్యే విజయశ్రీతో చర్చించారు. ఈ కార్యక్రమంలో 6 మండలాల ఎంఈఓలు, విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు.
మా దగ్గర కూడా కానీ తరగతులు అక్కడే ఉంటారు. 3, 4, 5 తరగతులు తీసుకొని వచ్చి ఈ మెయిన్ స్కూల్లో పెడతారు. ఇది మోడల్ ప్రైమరీ స్కూల్ అవుతుంది. దీనివల్ల బెనిఫిట్ ఏంది? ఒక క్లాస్కి ఒక టీచర్ని ఇస్తారు. ఒకటో తరగతి అయ్యవారు, రెండో తరగతి అయ్యవారు, 5 మంది టీచర్లు ఇస్తారు. ఒక స్కూల్లో 5 మంది టీచర్లు ఉంటే ప్రాథమిక విద్య చాలా బాగుపడుతుంది. అది మెయిన్ కాన్సెప్ట్. మనకేంటంటే ప్రజల్లో ఏమని వస్తుంది, నా స్కూల్లో 5 దాకా ఉండింది తీసేశారు, 1, 2 మాత్రమే పెట్టారు, మా బడి ఎత్తేస్తా ఉండారు అనేటువంటి నెగిటివ్ యాటిట్యూడ్లో వెళ్తారని,
ఆ స్కూల్ తీసేశారు అంటే కొంచెం యాక్సెప్టెన్స్ ఉండాలి, దానికి ఆలోచించాలి, ఓహో ఇది దీనివల్ల పెట్టుంటారు అది
నెగిటివ్ దీంట్లో ఆలోచిస్తారేమో. కాబట్టి.
స్ట్రెంగ్త్ని బట్టి 60 మంది విద్యార్థులు ఉన్న ఏ పాఠశాల అయినా కానీ model primary school declared madam. Model primary school అంటే 5 మంది టీచర్లు 5 తరగతులు ఉంటాయి. ఒకవేళ 100 మంది అన్నీ కలిపితే 100 మంది విద్యార్థులు కానీ అయితే ఒక హెడ్ మాస్టర్ పోస్ట్ కూడా ఇస్తారు. అంటే 1 + 5, అదే 100 దాటి 120 అయితే ఒక హెడ్ మాస్టర్ పోస్ట్.
నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, బాగున్నది ఈ స్కీమ్ బాగుంది, మనం కూడా మన వంతు మేము ఎక్సర్సైజ్ చేసాం, చాలా చక్కగా చేసినాం. అండి. నేను నా పేరు Sanath Kumar, deputy education officer Gudur. ఇవాళ 111 విత్డ్రాలు దానికి సంబంధించి మేము ఆల్రెడీ విద్యాశాఖలో ఎక్సైజ్ చేసి ఉన్నాము. దానికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా సూళ్లూరుపేట శాసనసభ్యురాలు వైఎస్ మేడం గారికి ఇవాళ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఆ విషయాన్ని ప్రజల వద్ద కూడా తీసుకెళ్తామని చెప్తున్నారు. ఇది పూర్తి ఎక్సైజ్ అయిన తర్వాత మాత్రమే మేము పాఠశాలలో విద్యా కమిటీ చైర్మన్లకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.